Hello guys, welcome to our channel. Friends, మేమైతే అప్పాలు చేస్తున్నాము, గ్యారప్పాలు. ఇగో అప్పాల కోసం ఇలా కచ్చ పచ్చ దంచాలి.
ఫస్ట్ అయితే ఇగో ఇలా పిండి జల్లెడ పట్టాలి. ఎందుకంటే అందులో ఏమైనా చెత్త ఉన్నా, డస్ట్ ఉన్నా, ఏమైనా ఉన్నా ఇలా బయటికి వెళ్ళిపోతాయి కదా. అందుకనే పిండి జల్లెడ పెట్టినాకనే మనం ఏమైనా పని చేసుకోవాలి. కాబట్టి ఇగో పిండి జల్లెడ పెట్టినాము.
కొంచెం పచ్చిమిర్చి, వెల్లుల్లి ఇగో ఇలా కచ్చ పచ్చ దంచాలి. దంచి అందులో వేస్తే బాగుంటది టేస్ట్. కొత్తిమీర వేయాలి, ఇంకా కళ్యాపాకు, ఇంకా ఇది ఏంటిది అమ్మా? ఇది శనగపప్పు.
నానబెట్టిన శనగపప్పు నానబెట్టిన. ఇది వేసుకోవాలి. ఇది వేసుకొని
ఇంకా ఇది వేస్తే బాగుంటుందా మరి టేస్ట్? నేను కూడా నేర్చుకుంటా అమ్మా, నాకు కూడా నేర్పి. ఎప్పుడైనా చేస్తా నేను.
నువ్వులు.
నువ్వులు వేయాలా?
నువ్వులు వేయాలి.
ఓమనా ఇది?
ఓమా. ఓమా వేసి కడగాలి, ఎందుకంటే ఉసుక ఉంటుంది.
ఉసుక ఉంటే కూడా ఏమైనా ఉంటే పోతాయా? ఇలా కడిగి వేయాలా?
కడిగి కింద ఉసుక కిందనే ఉంటుంది.
ఆహా, అవునా?
ఉసుక ఇట్లా ఉంటే చిన్నగా.
ఓకే, ఓకే, బాగుంది ఇట్లా.
ఇట్లా వేసుకుంటే మనకు ఇట్లా ఉంటే కింద ఉంటుంది.
చాలు ఇంకా ఇందులో ఏమేమి వేసి? ఇగో ఉసుక చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇగో చిన్న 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 ఉసుకలు. ఇగో ఇది వద్దా ఇక? ఇగో ఉసుక చూడండి. ఇగో. ఇగో ఇటు చూడండి అమ్మా ఒకసారి. ఉసుక ఇగో. ఇగో, ఇగో ఉసుక. ఇలా
ఇది
కారమా? ఒక చెంచాడు కారం వేయాలా? సరిపోతుందా? ఆహా, కచ్చ పచ్చ దంచి వేసినాం కదా, ఇగో. కారం ఇంకా సాల్ట్. సాల్ట్ ఎంత వేయాలి?
వేసుకోవాలి.
ఒక 2-3 చెంచాలు వేసుకోవాలా? టేస్ట్ చూసి ఒకసారి మళ్ళీ వేసుకోవచ్చులే.
కలిపి ఇగో ఇవి కచ్చ పచ్చ దంచిన.
కచ్చ పచ్చ దంచిన ఇది వెల్లుల్లి, పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి.
ఇది వద్దా ఇక? వాటర్ పోసి కొంచెం వేయనా?
ये बा, ये बा।
उससे के ऊपर है।
ये बा, ये थोड़ा देखिए।
నేను
दे बेसन गीलो मत करना ही। ये बा।
వాటర్ ఏనా?
चिंटू, थोड़ा मैं।
వాటర్, వాటర్ తేవా?
देखा। हमें जो काय दिखा रही है? ये सब देखा हम जरा अगला।
निकाल सुनो।
మా కన్నయ్య చూడండి ఫ్రెండ్స్, అగో తినడం కోసం అగో ఎలా తంటలు పడుతున్నాడో. ఇగో వాటర్ పోస్తున్నా చూడండి.
इदे, इदे।
పిండి కొంచెం లూజ్ లూజ్ కాకుండా పిండికి సరిపడా గట్టిగా ఉండాలి.
మంచిగా మంచిగా అవుతాయి.
అప్పాలు మంచిగా అవుతాయా?
ए बंडू, देख, खरा देख रे।
టేస్ట్ బాగుంటుందా? మా అమ్మ చేస్తే బాగుంటది ఫ్రెండ్స్.
ये बा, सेब का दिन होई।
ఇలా పిసకాలా?
नो।
చిక్కగా అవుతుంది.
నేను నేర్చుకుంటా, ఎప్పుడైనా చేయవచ్చు.
ये बा।
ఓకేనా?
ఇలా పిండి గట్టిగా కలపాలి. పిండి మొత్తం మంచిగా ముద్ద లెక్క వచ్చేటట్టు కలపాలి. ఇది బాగా పిసికి పిసికి కలిపితే బాగుంటుంది. ఎంత పిండి ఎంత మంచిగా ఉంటే అంత మంచిగా వస్తాయి అంట అప్పాలు. చూడండి, ఇగో పిండి ఎలా ఉందో. ఇగో ఇలా ముద్ద లెక్క చేసి మా అక్క ముద్ద చేసి ఇస్తా అంటే నేను చేస్తున్నాను. ఇలా ముద్ద చేసి ఇలా ప్రెస్ చేయాలి. ఇగో మిషన్లో వేసి ఇలా చేస్తే అసలు ఎలా ఉందంటే అలా ఉంటాయి అప్పాలు, మంచిగా ఉంటాయి అవి. అందులో ఆయిల్లో వేయగానే చూడండి ఎలా పొంగుతున్నాయో, బాగుంటాయి ఇవి ఇలా చేస్తే అప్పాలు.
ఇగో ఇప్పుడైతే మంచం మీద ఎక్కి, ఇగో కింద అంత డస్ట్ ఉంటుందని పైకి వెళ్ళినాము. మంచం మీద ఎక్కి ఇలా చేస్తున్నాను. అప్పాలు చేసి చేసి ఇలా కడాయిలో వేస్తే అన్నీ ఇగో ఐదారు ఐదారు వేయాలి మనం ఆయిల్కి, ఆయిల్ ఉన్నంత బట్టి మంచిగా వేడి అవుతాయి. సమ్మర్ వస్తే చాలు ఫ్రెండ్స్, ఏమైనా తినబుద్ధి అవుతుంది కదా, ఏమైనా తినాలి తినాలి అనిపిస్తుంది. కాబట్టి ఇగో మేమైతే ఇలా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అందరం ఇలా అప్పాలు చేసుకుందాం అక్క అని చెప్పి అప్పాలు అయితే చేసుకున్నాము. మీరు ఇలానే నా ఫ్రెండ్స్, మీరు కూడా ఇంటికి వెళ్తే ఇలాగే చేసుకుంటారు అప్పాలు. ఎంత ఎంజాయ్ ఉంటుందో ఏమో అసలు తెలుసా. మేము అందరం ఇంటికి వెళ్తే మా పెద్ద ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరం ఇంటికి వెళ్తే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. ఇగో చూడండి అప్పాలు కొన్ని అయితే మా అక్క ఏం కాల్చింది. ఇగో బస్తాలు అయితే పెట్టినాము. నాకు గ్యారప్పాలంటే బాగా ఇష్టం ఫ్రెండ్స్. మీకేమి ఇష్టమో కామెంట్ చేయండి. అన్ని అప్పాలలోని మీకు ఏ అప్ప అంటే ఇష్టమో, గ్యారప్పలా లేకపోతే మురుకులా ఇంకా కర్జలా, ఇవన్నీలో ఏమి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇగో చూడండి మా అక్క కూతురు మా సోను ఇద్దరిది అస్సలు అంటే అస్సలు బాగా కొట్టుకుంటారు ఫ్రెండ్స్. ఇగో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ అప్పాలు మీకు నచ్చినట్టయితే ఒక